మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
మనం ఆఫీస్ దగ్గరకు వెళ్ళి యువరాజ్ తో కలిసి కోర్టుకు వెళ్దాం, పదండి.
సరే కౌశిక్.
అమ్మే, నేను మీతో వస్తాను.
నేను కూడా వస్తాను వదినా.
నిషి, నువ్వు ఇంట్లోనే ఉండు, మేము వెళ్ళి యువరాజ్ ని తీసుకొస్తాం.
అది కాదు వదినా.
ప్లీజ్ నిషి, ఒక్క విషయంలో అయినా నేను చెప్పినట్టు విను. పదండి పిన్ని.
పదండి.
జై హింద్ సార్. కిరణ్, వెళ్ళి వ్యాన్ ని రెడీగా ఉంచండి, మేము యువరాజ్ ని తీసుకుని వస్తాం.
ఓకే సార్. రా.
ఏంటి కోర్టుకి తీసుకెళ్ళడానికి వచ్చారా? మనం ఇప్పుడు కోర్టుకి వెళ్తాం. అక్కడ మా లాయర్ నేను ఏ తప్పు చేయలేదని బెయిలిపిస్తాడు. కస్టడీలో ఉన్నప్పుడు నా మీద చెయ్యి చేసుకున్న
పోయింది. మొదట ఓటమిని పరిచయం చేస్తా, తర్వాత చావు భయాన్ని పరిచయం చేస్తా. మీనన్ మీద గెలవడం అంటే చావుకి అడ్రస్ ఇచ్చి ఇంటికి పిలవడం లాంటిదని అందరికీ అర్థమయ్యేలా చేస్తా.
సరే భాయ్, యువరాజున్న వ్యాన్ మన లొకేషన్ లోకి ఎంటర్ అయిపోయింది.
ఇప్పుడే ధైర్యం వాళ్ళకు లేదు.
మన దగ్గరున్న ఎవిడెన్స్ ని తీసుకుని హ్యూమన్ రైట్స్ వాళ్ళని కలిస్తే వాళ్ళే యువరాజ్ కి ఏం కాకుండా చూస్తారు బాబాయ్.
మీరు చెప్తా ఉండేది, ఈడ జరుగుతా ఉండేది చూస్తా ఉంటే నాకెందుకో భయంగా ఉండదమ్మి. నా కొడుకు ఏమైనా కావాలా? నేను వాళ్ళెవరిని క్షమించను. అమ్మి, ఏదో కారు అడ్డచుండదమ్మి. మీ ఎవరో ఎదురుగా వచ్చుండారు కదా.
ఏమీ కనిపించడం లేదు పిన్ని.
చూడండి, యువరాజ్ ని తీసుకెళ్ళడానికి వచ్చినట్టున్నారు. మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పు, జరగండి.
మిమ్మల్ని బెదిరించడం కూడా వేస్ట్రా. మీరు గన్ను గురిపెట్టింది వరకు చెప్తా. ఆ పేరు విన్నా కూడా మీరు ఇలాగే గన్ పట్టుకొని ఉంటే మిమ్మల్ని మేము ఏమీ చెయ్యము. యువరాజ్ని కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. చెప్పమంటావా? మీ ఎదురుగా ఉన్నది మీరు గన్ను గురిపెట్టింది మీనన్కి.
వ్యాన్ కదలడం లేదు, ముందు ఎవరూ లేరు. అసలు అక్కడ ఏం జరుగుతుంది?
లేడీ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ చూడాలనుంది దేవా.
యువరాజు మిస్ అయ్యాడని తెలిసినప్పుడు
ఆ జేడి ఫేస్ లో ఎక్స్ప్రెషన్ చూడాలనుంది దేవా.
నా ఫేస్ లో ఎక్స్ప్రెషన్ ఏమో కానీ నీ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ మాత్రం నా ఎక్స్పెక్టేషన్ దాటిపోయింది మీనన్. నేను నీకంటే పది నిమిషాలు ముందే ఉన్నాను. వీడిని వ్యాన్ ఎక్కించండి.
నన్ను వదలండి, నన్ను వదలండి. ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
వన్ అవర్ సిటీ అంతా రౌండ్స్ వేసి ఆఫీస్ బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోండి.
Okay madam.
అక్కడికి వెళ్ళాక ఏం చేయాలో క్లారిటీ ఉంది కదా?
ఉంది మ్యామ్.
గో. ఏంటి నువ్వు కూడా షాక్ అయ్యావా మీనన్? అంత ఈజీగా యువరాజుని తీసుకెళ్లిపోదామని ఎలా అనుకున్నావు? యువరాజ్ ఉంది జేడీ కస్టడీలోని మర్చిపోయావా?
అసలు మాకు యువరాజ్ని కోర్టుకు తీసుకెళ్లే ఉద్దేశమే లేదు. ఇదంతా నీ కోసం మేం చేసిన సెటప్.
కన్నంలో ఉన్న ఎలుకని బయటికి తీసుకుని రావాలంటే కొంచెం పొగ పెట్టాలని అర్థమైంది. ఆ పొగే యువరాజ్. జేడీ ఏం చేయగలదో ఈ పాటికే అర్థమైపోయింది అనుకుంటా.
సరే ట్రై చేయండి.
ఇన్ని రోజులు చీకట్లో ఉంటూ అండర్ వరల్డ్ ని శాసించిన నిన్ను.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.